హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు మురళి, మీరు చూస్తున్నారు PROPERTY SHOW AP. And చూస్తున్నారు ఫ్రెండ్స్, మెట్లు ఎక్కిన తర్వాత అటొక ఫ్లాట్ ఇటొక ఫ్లాట్ ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ ఇప్పుడు మీరు చూస్తుంది త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. అండ్ అటువైపు అయితే డబుల్ బెడ్రూమ్ ఉంటుంది అండ్ ఇండిపెండెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ గేట్ కూడా బిల్డరే ప్రొవైడ్ చేస్తారు. అండ్ ఆ చివర వాష్ ఏరియా ఉంటుందండి. పనమ్మ ఎవరైనా వచ్చినా వాష్ చేసుకొని వెళ్ళిపోయే విధంగా అయితే ప్రొవిజన్ ఉంది ఫ్రెండ్స్. ఈ ఫ్లాట్ అయితే చాలా బాగుంటుంది, చాలా స్పేషియస్గా ఉంటుంది, లగ్జూరియస్గా కూడా ఉంటుంది అండ్ రీజనబుల్ ప్రైస్లోనే వస్తుంది ఫ్రెండ్స్. అండ్ ఇంకెందుకు ఆలస్యం, ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ కోసం వీడియో అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. పూర్తి వివరాలు మీకు వీడియోలోనే తెలియజేస్తాము. అండ్ చూస్తున్నారు టీవీ యూనిట్ అండి, ఇదంతా కూడా లివింగ్ స్పేస్లో ఇచ్చిన టీవీ యూనిట్ ఇదంతా. And ceiling lights, wood work మొత్తం కూడా కంప్లీట్ చేసి ఇస్తున్నారు. అండ్ మనకి ఇది సిఆర్డిఏ నార్మ్స్ ప్రకారం కన్స్ట్రక్ట్ చేసిన 5 ఫ్లోర్స్ అపార్ట్మెంట్ అండి. అండ్ సెట్ బ్యాక్స్ కూడా మనకి 18 అడుగుల వరకు సెట్ బ్యాక్ కూడా ఉన్నాయి. అండ్ వెంటిలేషన్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. అండ్ టీవీ యూనిట్ ఫ్రెండ్స్ చూస్తున్నారు, ఒక ఎలిగెంట్ డిజైన్ అయితే ప్రొవైడ్ చేశారు టీవీ యూనిట్కి. అండ్ లివింగ్ స్పేస్ అయితే చాలా పెద్ద లివింగ్ స్పేస్ అయితే ప్రొవైడ్ చేశారు ఫ్రెండ్స్. అండ్ లోపలికి ఎంటర్ అవుతే అండ్ రూమ్స్ కూడా వరుస క్రమంలో రాకుండా నీట్గా ఇచ్చారండి. వరుసగా 3 రూములు రాకుండా చాలా నీట్గా ప్లాన్ చేశారు. అండ్ డైనింగ్ స్పేస్ ఇది, డైనింగ్ కూడా సపరేట్గా వచ్చింది, డైనింగ్ స్పేస్ కూడా సపరేట్గా వచ్చింది. అండ్ క్రోకరీ పెట్టుకోవడానికి క్రోకరీ స్టోరేజ్ కూడా ఇచ్చారు. అండ్ ఓపెన్ టైప్ కిచెన్ అండి ఇది. అండ్ కిచెన్ కూడా చాలా స్పేషియస్గా ఉంది. అండ్ పైన కూడా ర్యాక్స్ ప్రొవైడ్ చేశారు. అండ్ ఫుల్లీ మాడ్యులర్ కిచెన్ ఇచ్చారండి. ఎక్సెప్ట్ చిమ్నీ తప్ప మీకు కిచెన్ అంతా కూడా మాడ్యులర్ కిచెన్ ఇచ్చారు. అండ్ ఈ విధంగా ఇచ్చారు ఫ్రెండ్స్. అండ్ మొత్తం కూడా అండ్ డైనింగ్ కూడా స్పేషియస్ డైనింగ్ మీరు చూసారు. అండ్ విండోస్ అన్ని యూపీవీసీ స్లైడింగ్ విండోస్ అయితే ప్రొవైడ్ చేశారండి. అండ్ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్టు పనమ్మ ఎవరైనా వచ్చినా ఇక్కడికి వచ్చి వాష్ చేసుకొని వెళ్ళిపోయే విధంగా అయితే ఉంటుందండి. అండ్ వాష్ ఏరియా దగ్గర యూటిలిటీ ఈ విధంగా ఇచ్చారండి వాష్ ఏరియా. అండ్ చూసిన ఫ్రెండ్స్, సెట్ బ్యాక్స్ నేను చెప్పినట్టు 18 అడుగుల వరకు సెట్ బ్యాక్ ఉంటుంది. అండ్ వాకింగ్ చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. అక్కడ ప్లాంట్స్ అయితే ఇస్తారండి. అండ్ ఆ చివరి గేట్ బిల్డరే ప్రొవైడ్ చేసి ఇస్తారు. అటొక ఫ్లాట్ ఇటొక ఫ్లాట్ ఉంటుంది ఫ్రెండ్స్, ఇండిపెండెంట్గా ఉంటాయి. ఇందులో డబుల్ బెడ్రూమ్స్ కూడా ఉన్నాయండి. డబుల్ బెడ్రూమ్స్ కూడా ఇండిపెండెంట్గా వచ్చే ఫ్లాట్స్ ఉన్నాయి. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్న ఫ్లాట్ వచ్చేసి టోటల్ కార్ పార్కింగ్తో 1789 SFT ఉంటుంది. అంటే సుమారుగా 1800 SFT వరకు అయితే ఉంటుంది ఫ్రెండ్స్ ఈ ఫ్లాట్ అయితే.
And wood work model flat కింద వుడ్ వర్క్ అయితే రెడీ చేశారు ఫ్రెండ్స్. దీంట్లో అయితే ఇప్పుడు మనకి సెకండ్, థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ ఫ్లోర్స్లో అవైలబుల్గా ఉన్నాయండి. మాస్టర్ బెడ్రూమ్ ఇది. And master bedroom full wall cupboards ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ కబోర్డ్స్కి పైన పేర్లన్నీ కూడా స్టిక్కర్ అండి. ఆ స్టిక్కర్ పీకేస్తే మీకు ప్లెయిన్గా ఉంటుంది. అండ్ బ్రౌన్ అండ్ వైట్ కాంబినేషన్లో అయితే కబోర్డ్స్ ఇచ్చారు, మంచి కలర్ కాంబినేషన్స్తో. అండ్ అటాచ్డ్ బాత్రూమ్ అండి ఇది. మూడు బెడ్రూమ్స్కి మూడు అటాచ్డ్ బాత్రూమ్స్ ఇచ్చారు. అండ్ ప్లింత్ ఏరియా వచ్చి 1335 SFT plinth area ఉంటుంది. 1335 SFT and 57 square yards undivided share ఇస్తున్నారు ఫ్రెండ్స్. 57 గజాలు అన్డివైడెడ్ షేర్ ఇస్తున్నారు. ఇది ఒక బెడ్రూమ్ అండి. దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ చూస్తున్నారు, ఈ బెడ్రూమ్లో వుడ్ వర్క్ అయితే ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. సెకండ్ బెడ్రూమ్లో వుడ్ వర్క్ అయితే ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి.
అండ్ రేట్ వచ్చేసి 68 లక్షలు చెప్తున్నారండి.
ప్రైస్ అయితే నెగోషియేషన్ ఉంది, తప్పకుండా మాట్లాడొచ్చు. మీరు ఫ్లాట్ చూసి నచ్చిన తర్వాత రేట్ నెగోషియేట్ చేయొచ్చు అండి. అండ్ ఇది వచ్చేసి థర్డ్ బెడ్రూమ్ అండి. అండ్ థర్డ్ బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఈ విధంగా ఇచ్చారు. అండ్ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి విజయవాడ మురళీనగర్లో ఉంటుందండి. కరెన్సీ నగర్ ఆయుష్ హాస్పిటల్కి వెనక వైపు, ఆయుష్ హాస్పిటల్ దగ్గర నుంచి కేవలం కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. మహానాడు రోడ్లోంచైనా రావచ్చు, బల్లెంవారి వీధిలోంచి అయినా రావచ్చు అండి. థర్డ్ బెడ్రూమ్ కబోర్డ్స్ అండి మీరు చూసింది. అండ్ ఏలూరు రోడ్ నుంచి బల్లెంవారి వీధిలోంచి రావచ్చు అండి. శ్రీశక్తి కళ్యాణ మండపం వైపు నుంచి అయినా రావచ్చు. అండ్ బందర్ రోడ్ నుంచి అయితే పాత ఆటోనగర్, జవహర్ ఆటోనగర్ 100 అడుగుల రోడ్లోంచి రావచ్చు అండి. అండ్ ఇదండి. Thank you, thank you so much. This is Murali signing off. Have a nice day.